Hi friends, welcome to Orey Macha YouTube channel. Vishwak Sen లేటెస్ట్గా నటిస్తున్న సినిమా gaami సినిమా. gaami సినిమాకి సంబంధించి ట్రైలర్ను రిలీజ్ చేశారు మూవీ మేకర్స్. అసలు ట్రైలర్లో ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, స్టోరీ లైన్ ఎలా ఉండబోతుంది, అసలు ట్రైలర్లో ఏమేమి ఉన్నాయి అనేది పూర్తి డీటెయిల్స్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. Tollywood young hero Vishwak Sen Vidyadhar దర్శకత్వంలో తెరకెక్కుతున్న సినిమా gaami సినిమా. gaami సినిమాకు సంబంధించి కొన్ని రోజుల క్రితం గ్లిమ్స్ వీడియో రిలీజ్ చేయడం జరిగింది. గ్లిమ్స్ వీడియోకి మంచి రెస్పాన్స్ కూడా రావడం జరిగింది. అదేవిధంగా కొద్దిసేపటి క్రితమే ఈ సినిమాకి సంబంధించి ట్రైలర్ కూడా రిలీజ్ చేయడం జరిగింది మూవీ మేకర్స్. అసలు ట్రైలర్ ఎలా ఉంది, ఎలా ఉండబోతుంది, అసలు స్టోరీ లైన్ ఎలా ఉంది అనేది తెలుసుకుందాం. ముఖ్యంగా ట్రైలర్ గురించి ఒక మాటలో చెప్పాలంటే ట్రైలర్ మాత్రమైతే హాలీవుడ్ రేంజ్ తగ్గట్టుగా gaami trailer మాత్రమైతే ఉందని చెప్పుకోవచ్చు. హాలీవుడ్ తగ్గట్టుగా ట్రైలర్ తెరకెక్కించారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా అయితే విశ్వక్ సేన్ గారి గెటప్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా విశ్వక్ సేన్ గారి యొక్క యాక్టింగ్ కానీ, అదేవిధంగా విజువల్ వండర్ కానీ, అదేవిధంగా స్టోరీ లైన్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ ఎపిక్ అంటే ఎపిక్గా ఉంది. ఎవ్వరు ఊహించలేరు gaami trailer ఈ రేంజ్లో ఉంటుందని మాత్రమైతే. మెయిన్గా చెప్పాలంటే గా gaami ట్రైలర్లో మాత్రమైతే విజువల్ అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందని చెప్పుకోవచ్చు. మనం మొత్తం ట్రైలర్లో చూసుకుంటే మాత్రమైతే స్టోరీ లైన్ మొత్తం చెప్పడం జరిగింది. ముఖ్యంగా స్టోరీ ఎలా ఉండబోతుందంటే ఒక ఊర్లో ఒక వ్యక్తికి సంబంధించి, అదేవిధంగా సైన్స్ ల్యాబ్లే ల్యాబ్లో జరుగుతున్న సన్నివేశాలు, అదేవిధంగా విశ్వక్సేన్కి ఒక సమస్యకు ఒక ప్రయాణం చేస్తున్నవి, మూడింటి కనెక్టింగ్గా ఒక స్టోరీ ఉండబోతున్నట్లయితే మనకు ట్రైలర్లో క్లియర్ కట్గా చూపించడం జరిగింది. మనకు ఒక విధంగా చూసుకో ఒక ల్యాబొరేటరీలో ఒక వ్యక్తుల పైన ప్రయోగిస్తున్నట్లు వైరస్ అది కొన్ని చూపించడం జరిగింది. ఒక ఊర్లో జరుగుతున్న సన్నివేశాలు చూపించడం జరిగింది. అదేవిధంగా విశ్వక్సేనకు వచ్చిన సమస్యను పరిష్కారం కోసం హిమాలయకు వెళ్ళడం జరిగింది. మొత్తం మీదుగా మూడు పాయింట్లను కనెక్ట్ చేసే విధంగా స్టోరీ లైన్ ఉండబోతున్నట్లయితే క్లియర్ కట్గా ట్రైలర్లో చూపించడం జరిగింది మనకు మాత్రమైతే. ముఖ్యంగా విశ్వక్సేనకు వచ్చిన సమస్యకు హిమాలయకు ప్రయాణం మొదలు పెడతాడు. ఆ ప్రయాణంలో భయంకరమైన సన్నివేశాలు చూపించడం జరిగింది. ఆ ప్రయాణంలో ఒడిదుడుకులను చూపించడం జరిగింది. ఆ ప్రయాణంలో చూపించే విధానం కానీ నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో చూపించడం చెప్పుకోవచ్చు. ఒక అఘోర పాత్రకు మించి ఈ పాత్ర ఉండబోతున్నట్లయితే మనకు క్లియర్ కట్గా చూపించడం జరిగింది. మన ట్రైలర్లో అక్కడక్కడ చూసుకుంటే అఘోర వాళ్ళ పాత్రలో మాత్రమైతే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో చూపించడం జరిగింది.
హిమాలయకి వెళ్తున్నప్పుడు మన విశ్వక్సేన్ యొక్క విజువల్ వండర్ కానీ, మెయిన్గా అయితే హిమాలయాలను చూపించే విధానం మాత్రమైతే నాకు చాలా బాగా నచ్చిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ట్రైలర్ రెండులో మనకు సింహాన్ని చూపించుతారు, అది మాత్రమైతే ఈ ట్రైలర్ మొత్తానికి హైలైట్ సీన్ అని చెప్పుకోవచ్చు. అది మాత్రం అయితే నిజంగానే ఒక సింహం మనిషిపై దాడి చేస్తున్నప్పుడు చూపించే విజువల్ ఎలా ఎలా ఉందో రియాలిటీగా దగ్గరగా చూపించడం జరిగింది ఆ సింహాన్ని మాత్రమైతే. అది మాత్రమైతే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. ముఖ్యంగా చూసు ట్రైలర్లో చూసుకుంటే మాత్రమైతే విజువల్ వండర్ అని చెప్పుకోవచ్చు. విజువల్ వండర్కి ఏ మాత్రం తక్కువ అని చెప్పుకోవచ్చు. ప్రతి సీను, ప్రతి షాట్ ఒక అద్భుతం అని చెప్పవచ్చు. ఒక్కొక్క షాట్లో ఒక్కొక్క టేకింగ్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ అని నెక్స్ట్ లెవెల్ అని చూపించారు ట్రైలర్లో మాత్రం అయితే. అది మాత్రం అయితే చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు మాత్రం అయితే. గ్రాఫిక్స్ మాత్రం అబ్బా ఎంత తక్కువ చెప్పుకున్నా తక్కువనే అని చెప్పుకోవచ్చు. హాలీవుడ్ రేంజ్కి తగ్గట్టుగా ఇది సినిమా మాత్రం అయితే ఉండబోతున్నట్లయితే మనకు ట్రైలర్ చూస్తేనే అర్థమవుతుంది. ట్రైలరే హాలీవుడ్ రేంజ్ తగ్గట్టుగా ట్రైలర్ను చూపించడం జరిగింది. ముఖ్యంగా అయితే హ్యాట్సాప్ చెప్పాలి మన డైరెక్టర్ గారికి మాత్రం అయితే. ఈ రేంజ్లో టేకింగ్ అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చాందిని చౌదరి గారి రోల్ మాత్రం అయితే కీలకంగా ఉండబోతున్నట్లయితే మనకు ట్రైలర్లో చూపు అయితే తెలుస్తుంది. ఆమె క్యారెక్టర్తో పాటు విశ్వక్సేన్కి ఒక సజెషన్ ఇవ్వడంలోనూ, అతని సమస్య పరిష్కారం దారి చూపించడంలోని చాందిని చౌదరి మాత్రం అయితే కీలక కీలకంగా ఉండబోతున్నట్లయితే మనకు ట్రైలర్లో చూపించడం జరిగింది. ఓవరాల్గా ట్రైలర్ మాత్రం అయితే నాకు మాత్రం అయితే చాలా అంటే చాలా బాగా నచ్చింది. విజువల్గాను ఉంది, టేకింగ్ ఉంది, స్టోరీ లైన్ సూపర్గా ఉంది. అదేవిధంగా విశ్వక్సేన్ యాక్టింగ్ కానీ, గెటప్ కానీ, మరి క్యారెక్టరైజేషన్ కానీ మస్తు అంటే మస్తు ఉందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా ట్రైలర్ మాత్రం అయితే సూపర్గా అంటే సూపర్గా ఉందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా బ్యాక్గ్రౌండ్ స్కోర్ మాత్రం అయితే ఎపిక్ అంటే ఎపిక్గా ఉందని చెప్పుకోవచ్చు. ఆ ట్రైలర్ తగ్గట్టు అంత సక్సెస్ కావడానికి బ్యాక్గ్రౌండ్ అయితే మెయిన్ రోల్ అంటే మెయిన్ రోల్ పోషించిందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా ట్రైలర్ తగ్గట్టుగా బ్యాక్గ్రౌండ్ స్కోర్ మాత్రం అయితే అబ్బబ్బా సూపర్గా అంటే సూపర్గా ఉందని చెప్పుకోవచ్చు. gaami సినిమా వచ్చేసరికి మహాశివరాత్రి కానుకగాను సినిమాను రిలీజ్ చేస్తున్నారు. శివరాత్రి అంటే మహాశివుడికి మన అఘోర పాత్ర ఎలా ఉంటుందో శివరాత్రి రోజు నాటి సినిమా రిలీజ్ అవుతుంది. అది మాత్రం అంటే సెంటిమెంట్తోని సినిమాను రాబోతుంది. అఘోర పాత్రకు మహాశివరాత్రి ఫుల్ అంటే ఫుల్ కనెక్ట్ అవుతుంది. చూడాలి మార్చి ఎనిమిదిన మాత్రం అయితే సినిమా ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, ఎలా ఉండబోతుంది అనేది అయితే క్లియర్ కట్గా మనం ఆ రోజు రివ్యూలో తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మా వీడియో వీడియోలో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.